వర్గంలో చేయకుండా మరొకసారి ఎలక్షన్లకు వచ్చి ఓట్లు అడిగేదానికి మీకు ముఖం చెల్లుతుందా అని అడుగుతున్నా. రాయచోటి పట్టణంలో మూడు వందల కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని టెండర్లు పిలిచడం జరిగింది. మూడు వందల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో ఒకసారి మీరు చెప్పాలి. మూడు వందల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టడం, టెండర్లకు పిలవడం, మీ ఇక్కడున్న నాయకులకైతేనే స్థానిక శాసనసభ్యునికి పర్సంటేజీలకే తప్పక ఎవరికైనా ప్రజలకు లబ్ధి జరిగిందని అడుగుతున్నా. మీరు వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు జనాలు లేకుండా ఊర్ల బయట రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళ ఏరియాల్లో కాలువలు చేసేసి బిల్లులు డ్రా చేసుకొని కాంట్రాక్ట్ వెళ్ళిపోవడం జరిగిందే కానీ ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల ఇక్కడున్న రాయచోటి పట్టణంలో ఉన్న ప్రజలకు ఏమన్నా మేలు జరిగిందా అని అడుగుతున్నా. అలాగే కొత్తగా జిల్లా ఏర్పడింది, జిల్లాకు ఏమైనా మౌలిక సదుపాయాలు మీరు కల్పించారా అని అడుగుతున్నా. గత ప్రభుత్వంలో కట్టిన బిల్డింగులను ఈరోజు మీరు జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇప్పుడు వచ్చిన డిఆర్డి ఆఫీస్ అయితేనే మిగతా ఆఫీసులకు ఆ బిల్డింగులు వాడుకుంటున్నారు. కానీ మహిళల కోసం డిగ్రీ కాలేజ్ మైనార్టీలకు సంబంధించింది, అలాగే ఇక్కడ కాలేజీలు అయితే ఏమైతే ముందు ప్రభుత్వం శాంక్షన్ చేసి బిల్డింగులు కట్టారో ఆ బిల్డింగుల్లో మీరు ఈరోజు ఈ గవర్నమెంట్ ఆఫీసులన్నీ పెట్టి నడిపిస్తున్నారు. జిల్లా ఏర్పడిన తర్వాత ఏమన్నా సొంతంగా ఒక బిల్డింగ్ అయినా అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణంలో మీరు కట్టారా? ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యంగా రాయచోటి పట్టణాల్లో అయితే ఇక్కడ మున్సిపల్ అప్గ్రేడేషన్ జరిగింది, జిల్లా కేంద్రం అయింది తప్పక పన్నుల మోత మోగుతానే ఉంది. ఇక్కడున్న ప్రజలకు ఏ విధమైన సదుపాయాలు మీ ప్రభుత్వం కల్పించిందా? ముఖ్యంగా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వార్డులలో అయితే ఎంతమంది పనిచేస్తున్నారు, జనాభా ఎంత ఉన్నారు, స్టాఫ్ ఎక్కడ చూసినా వాసన, కాలువలు ఎత్తే వాళ్ళు లేరు. మంచి ఎక్కడన్నా మంచి ప్రాంతాలు ఏమన్నా బాగా రోడ్లు వెడల్పుగా ఉంటే అక్కడ పోతారు, డ్రైనేజ్ తీస్తున్నారు. కానీ మైనార్టీలు ఎక్కువగా ఉండే కొత్తపల్లి ప్రాంతం అలాంటి ప్రాంతాలకు పోయి చూస్తే ఎంత దౌర్భాగ్యంగా ఉందో రాయచోటి ఒకసారి తెలుస్తుంది.